కాంగ్రెస్ మొదటి నుంచి చెప్తున్నట్లుగా మేము అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ధరణిని మేము ప్రక్షాళన చేస్తామని చెప్తూ వస్తుంది. అయితే అందులో భాగంగానే ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కమిటీ వేయడం, దాని గురించి ఎట్లాంటి మార్గదర్శకాలు చేయాలి, ఎలా చేయాలనే దానిపై కసరత్తులు కంప్లీట్ అయింది అనే విషయం మనం తెలుస్తా ఉంది. అయితే ఇప్పటి వరకు ధరణిలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలన్నీ అక్కడున్న మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంఆర్ఓలకు ఇచ్చి, దాని తర్వాత సిసిఎల్ఏ అధికారుల ద్వారా అది కంప్లీట్ చేసిన తర్వాత ధరణి ప్లేస్ లో భూమాతను తీసుకొచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. ఒకసారి ఆ వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ధరణి పెండింగ్ బాధ్యతలు తహసీల్దార్లకే. భూమాతను తీసుకొచ్చే ముందు ధరణిలోని పెండింగ్ దరఖాస్తులన్నీ పరిష్కరించాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఈ ప్రక్రియను మార్చి మొదటి వారం నుంచి ప్రారంభించాలని అనుకుంటున్నది. అయితే మండల స్థాయిలో పరిష్కార బాధ్యతలను తహసీల్దార్లకు అప్పగించాలని సర్కారు భావిస్తున్నట్లు తెలిసింది. ఆపై ఆర్డీఓ, కలెక్టర్, సిసిఎల్ఏ స్థాయిలో పరిష్కరించేలా ధరణి కమిటీ సభ్యులు, సిసిఎల్ఏ అధికారులు కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. దీనికి సంబంధించింది నేడు మార్గదర్శకాలు రూపొందించనున్నట్లు సమాచారం. కొన్ని ఆర్డీఓ, కలెక్టర్, సిసిఎల్ఏ స్థాయిలో అధికారులకు బాధ్యతలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మార్చి ఫస్ట్ వీక్ నుంచే ప్రక్రియ ప్రారంభం. త్వరలో సర్క్యులర్ జారీ చేయనున్న సర్కారు. కసరత్తు చేస్తున్న కమిటీ, సిసిఎల్ఏ ఆఫీసర్లు. అయితే ధరణిలో భూమాతని, ధరణి ప్లేస్ లో భూమాతను తీసుకొస్తున్నటువంటి కాంగ్రెస్. అయితే ఇప్పటి వరకు ధరణిలో ఉన్నటువంటి పెండింగ్ దరఖాస్తులన్నింటిని అవి కంప్లీట్ గా పూర్తి చేసిన తర్వాతనే ఆ ప్లేస్ లో భూమాతను తీసుకొచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే ఈ పెండింగ్ సమస్యలన్నింటికి అక్కడ లోకల్లో ఉన్న మండల స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దార్లకు, అంటే ఎంఆర్ఓలకే ఆ బాధ్యతను ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.